పెద్దహరివనం గ్రామ ప్రజల ఐక్యత. సాధిద్దాం, సాధిద్దాం పెద్దహరివనం మండలాన్ని, సాధిద్దాం, సాధిద్దాం పెద్దహరివనం మండలాన్ని, సాధిద్దాం, సాధిద్దాం ఆదోని జిల్లాను. మిత్రులారా, మనము గత అరవై ఏడు రోజులుగా అంటే ఇరవై ఐదవ తేదీ ఆగస్టు నుంచి మనం పోరాడుతున్నాం. దాదాపు మనము ఒక పదహైదు పదహైదు ఇరవై రోజులు దీనికోసం కేటాయించడం జరిగింది. అమరావతికి పోయినాము, కర్నూలుకు పోయినాము, ఆదోనికి పోయినాము. నిన్న జరిగినటువంటి ఆదోని మండల పునర్విభజన భాగస్వామ్య సమావేశంలో కూడా మన గ్రామం ఖచ్చితంగా మనం పై చేయి సాధించుకున్నాము, మన మండలం సక్సెస్ అయిందని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. కాబట్టి ఈ నేపథ్యంలో అక్కడక్కడ అపశృతి నింపించిన వాటిని పక్కన పెడదాం. మన గురి సాధన ఆదోని మండలం, ప్రత్యేకంగా ఆదోని జిల్లా కూడా కోరుతున్నాం. ఈ విషయంలో ప్రభుత్వం దృష్టికి తేవడానికి రేపు అనగా ఒకటి పదకొండు రెండు వేల ఇరవై శనివారం నాడు స్వచ్ఛందంగా పెద్ద హరివనంలో సంపూర్ణంగా బంద్ పాటించాలా అనేటువంటిది మేము నిర్ణయించినాం. ఎందుకంటే మన శక్తి ఉన్న ఒకే దగ్గర కేంద్రీకరించి దీన్ని చూపించి నెక్స్ట్ వచ్చే వారంలో అవసరమైతే ఆదోనికి పోయి ఏమైనా పోరాట రూపాలు చేసి ఉంటుంది. కాబట్టి రేపు మనం బంద్ విజయవంతం చేయాలని అందరినీ కూడా సవినయంగా వేడుకుందాం. మనకు ముఖ్యంగా పక్క గ్రామాల నుంచి మన ప్రస్తుతం బీసీ ఆఫీసర్ ఉన్నటువంటి సార్ ఎక్కడో చిత్తూరులో ఉన్నాడు, ఆయన ప్రత్యేక ధన్యవాదాలు. అక్కడ యువకులు ఇరవై మంది పంపిస్తున్నారు. వాళ్ళు మనం కలిసి రేపంతా కూడా బంద్ను చేస్తామని చెప్పి ప్రకటిస్తూ ఈ బంద్ విషయాన్ని ఇప్పుడు గ్రామంలో మనమంతా బృందంగా పోయి చెప్పి వస్తామని చెప్పేసి మనం చేస్తున్నాను. ఇంతటితో ఈ బంధు ఒక కొత్త రూపం తీసుకుంటుంది, కొత్త పుంతలు తక్కుతుంది, ఖచ్చితంగా పెద్దహరివనం మండలం అవుతుందని చెప్పేసి నమ్మకం నాకుంది. జై.